అన్నపూర్ణాదేవి హర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవవమ్మా. అన్నపూర్ణాదేవి హర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవవమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి హర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవవమ్మా. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మపై జన్మ వరకు. నా వడలి ఉదక పదకాంక్ష నీ పురము చేరి, నా వడలి పదకాంక్ష నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. నా వడలి ఉదకాంక్ష నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. నా తనువు తేజోంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవవమ్మా.